Nine TV న్యూస్కు స్వాగతం. నేటి వార్తలు. ఘనంగా డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ వర్ధంతి వేడుకలు. భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ వర్ధంతి సందర్భంగా మండల కేంద్రమైన పెద్ద కడుబూరులో ఆయన విగ్రహానికి ఫోరం ఫర్ ఆర్టీఐ జిల్లా కమిటీ సభ్యులు పూలమాలలు వేసి ఘనంగా నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా ఫోరం ఫర్ ఆర్టీఐ జిల్లా ప్రధాన కార్యదర్శి బొగ్గుల తిక్కన్న మాట్లాడుతూ, సామాజిక అసమానతల నిర్మూలనకు జీవితాంతం పోరాటం చేసి అన్ని వర్గాలకు సమన్యాయం జరగాలన్న దార్శనికతతో రాజ్యాంగాన్ని రూపొందించిన అంబేద్కర్ జీవితాంతం ఆచరణీయమని కొనియాడారు. నైన్ టీవీ న్యూస్ రిపోర్టర్ వీరేష్.
ఎంతో కష్టపడి భారత రాజ్యాంగాన్ని రాసి ఈ సమ సమాజంలో అందరూ కూడా స్వేచ్ఛ సమానత్వంతో జీవించాలని చెప్పి తన జీవిత ఆశయాన్ని త్యాగం చేసినటువంటి ఏకైక వ్యక్తి బాబాసాహెబ్ అంబేద్కర్ గారని చెప్పి ఈ సందర్భంగా నేను గుర్తు చేస్తూ, మరి ఆయన రచనల ద్వారా ముఖ్యంగా బడుగు బలహీన వర్గాల వారికి రిజర్వేషన్ కల్పించడంతో పాటు విద్యా, ఉద్యోగ, రాజకీయ రంగాల్లో కూడా రిజర్వేషన్ కల్పించినటువంటి ఘనత బాబాసాహెబ్ అంబేద్కర్ గారికి దక్కింది. మరి ముఖ్యంగా ఎవరి జనాభా ఎంత ఉందో వారి వాటా కూడా అంతే అనే విషయం కూడా రాజ్యాంగంలో పొందుపరిచినప్పటికీ నేటి పాలకులు ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలను అనేక రంగాల్లో దాదాపు రాజకీయంగా అణగదొక్కుతూ మరి వారికి ఇవ్వాల్సినటువంటి ఎంపీ, ఎమ్మెల్యేలు, మరి వార్డు మెంబర్లు, సర్పంచులు, ఎంపీపీలు ఇవ్వకుండా కేవలం అల్పసంఖ్యాక వర్గాల వారికే కేటాయించడం ఎంతవరకు సమంజసమని మరి ఈ సందర్భంగా నేను గుర్తు చేస్తా ఉన్నా. ముఖ్యంగా మరి మాల మాదిగలు, ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీ ప్రజలు అంబేద్కర్ ఆలోచన విధానాన్ని విస్తృతంగా ప్రజలు ఈ ప్రజల్లోకి తీసుకువెళ్ళి మరి ఆ మహనీయుడు ఏమైతే కలగన్నాడో ఆ కలను సారకం చేసే విధంగా దళితులంతా కృషి చేయాలి. ఎప్పుడైతే మనం విద్య, ఉద్యోగ, రాజకీయ రంగాల్లో మహనీచి మహనీయుడు ఆశించిన.